నడగుదుర్గు చెందిన శంకర్ అనే వ్యక్తి పంతొమ్మిది వందల తొంభైలో పదో క్లాస్లో స్టేట్ ర్యాంక్, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పంతొమ్మిది వందల తొంభై రెండులో ఇంటర్మీడియట్ స్టేట్ ర్యాంక్, పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఉద్యోగం సాధించి అమెరికాలో స్థిరపడ్డాడు. పెళ్ళైన ఇరవై రెండేళ్ల తర్వాత సంతానం కలిగింది. పుట్టిన ఒక గాను ఒక అమ్మాయి పేరు గాయత్రి. నాలుగు సంవత్సరాలు దాటిన మాటలు సరిగా రాలేకపోవడంతో అమెరికా నుంచి స్వదేశానికి వచ్చి ఎన్నో హాస్పిటల్స్, మరెన్నో ఆలయాలు, యాగాలు, పూజలు జరిపించి చివరిగా ఒక దేవాలయంలో యాగం చేస్తుండగా ఒక పూజారి నోట కాకినాడలో రావి చెట్టు నీడలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామివారి కోసం తెలుసుకొని ఆ ఆలయానికి తన కూతురుతో వచ్చి ఆలయంలో మంత్రజపం చేసి ఆ మంత్రాన్ని కొన్ని రోజుల పాటు ఉదయం లేవగానే తన కూతురుతో మంత్రజపం చేయించగా మాట సరిగ్గా రాని తన కూతురు అనర్గళంగా మాట్లాడసాగింది. లక్ష్మీనరసింహస్వామి మంత్రశక్తి దివ్య కటాక్షం వల్లనే తన కూతురికి మాట వచ్చిందని శంకర్ తన కుటుంబ సభ్యులకు ఆ రోజు నుంచి లక్ష్మీనరసింహస్వామి ఇలవేల్పుగా కొలుచుకుంటూ వేకువజామునే లక్ష్మీనరసింహస్వామి మంత్రం జపించడం దినచర్యగా మారింది.